உதுமகுடி நம்ம புன்னானான ఆయన విషయంలో మాకు అనుమానం ఉంది ఎందుకు అనుమానం అంటే రికార్డెడ్ గా యూట్యూబ్ లో ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి మందుల మొదలు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బతుకుతారో మేము చూస్తారని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చే నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే నాకు ప్రాణ సంఘటన ఉంది నాకు ప్రాణ భయం ఉంది నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేస్తారు అందుకు మేము అనుమానిస్తున్నాం మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే ఈ ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుకే కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానే మాకు ఇవ్వాలి ఎంక్వైరీ చేయాలి ఫేస్బుక్ ఫోటోస్ చూపించాలి మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకు వార్నింగ్ ఇచ్చారో ఆయన భూమి మీద లేకుండా చేస్తామని ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి ఆ వీడియోస్ అన్ని మేము డిపార్ట్మెంట్ ఇస్తున్నాం ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం మేము ఎలాగే చూస్తున్నాం టూర్కుంటే మా క్రైస్తవంలో ఉన్న తలకాయలన్నీ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా ఇదే చేస్తారా ఇదే జరిగేదా అంటే మేము మాట్లాడడానికి మాకు బాగుప్రయటం లేదా మా సబ్జెక్ట్ మేము మాట్లాడేందుకు ఇంత వార్నింగ్ ఇచ్చి ఈరోజు మనుషులు లేకుండా చేస్తారా ఇది మాకు అనుమానం మా అనుమానాలు తీరాలి దీనికి డిపార్ట్మెంటే న్యాయం చేయాలి